హలో హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను మీ రజనీని. నేను చాలా బాగున్నాను. ఈరోజైతే తలకి హెన్నా పెట్టుకుంటున్నాను, హెన్నా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అందుకు ఒక చిన్న గ్లాసు వాటర్ తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ టీ పొడి, ఐదారు లవంగాలు, ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక చిన్న బ్రూ ప్యాకెట్ కూడా ఒకటి, కాఫీ పొడి. ఇవన్నీ వేసుకోవడం వల్ల తలలో ఏదన్నా దురద, నిమ్మకాయ ఉన్నా కానీ దురద కానీ చుండ్రు కానీ అన్నీ ఉంటే కాఫీ పొడి, టీ పొడి ఏమో హెయిర్ బాగా పెరగడానికి అనమాట. ఇది బాగా మరిగించుకోవాలన్నమాట. ఇదంతా ఇంకిపోయేలాగా నిమ్మకాయ, లవంగాలు ఇవన్నీ టీ పొడి బాగా మరిగి సగం వాటర్ అయ్యేదాకా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత అవి వడగట్టేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వడగట్టేసుకుని హెన్నా పౌడర్ వేసుకుంటున్నాను. నేను నిప్పూరు హెన్నా పౌడర్ వేసుకుంటున్నాను, నా దగ్గర అది ఉంది. మీరు ఏదైతే అది వేసుకోండి హెన్నా పౌడరు. ఇది జుట్టు బాగా కండి కండిషనర్గా ఉండటానికి బాగా. ఇదైతే ముందు రోజే నేను తయారు చేసి పెట్టేసుకున్నాను, నైట్ అంతా ఉంచేసుకున్నాను. నైట్ అంతా ఉంచి తెల్లారి హెయిర్కి పెట్టాను. పెట్టిన తర్వాత ఒక రెండు గంటలు ఉంచుకున్నాను. ఇదిగోండి తెల్లారికి ఇలా ఉంది. మళ్ళీ కలిపేసుకొని తలకు పెట్టేసుకోవడమే. ఇదిగోండి నాది ఆయిల్ పెట్టే ఉంది హెయిర్, అయినా కానీ పెట్టేసుకుంటున్నాను నేను. ఇది తలస్నానం చేసిన హెయిర్ అయితే హెయిర్ అంతా ఇదేంటి గడ్డిలాగా అది రఫ్గా ఉంటుంది అనమాట. అందుకని నేను ఆయిల్ హెయిర్ మీద పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే సాఫ్ట్గా వచ్చిద్ది. నెలకొకసారి అప్పుడప్పుడు పెట్టుకుంటా ఉంటే కొంచెం జుట్టు కూడా బాగుంటుంది అనమాట, కండిషనింగ్గా బాగా పెరుగుతుంది జుట్టు. అందుకే పెట్టుకుంటున్నాను, కలర్ కోసం కాదు. నేను జుట్టు కొంచెం తలకి అవడానికి. తల స్నానం చేసేసాను, ఇలా ఉంది నా హెయిర్ అయితే. కొంచెం కలర్ కూడా చేంజ్ అయిందనమాట, బాగుందండి. తలలో చుండ్రు ఏదన్నా ఉన్నా కానీ కొంచెం హెడ్కి చల్ల చల్లదనం చేయటానికి ఇలా హెయిర్కి అప్లై చేసుకోవాలి. నా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి ఇంతే అండి. బాయ్ అండి.